అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది అమ్మ వాగ్దానం. అమ్మ మనకి ఈరోజు అందిస్తున్న వాగ్దానం ఏంటి అంటే, ఒక్కసారి ఈ అమ్మ మాట వింటే, నమ్మకంతో విన్నావు అంటే నీ జీవితంలో నువ్వే నమ్మలేని అద్భుతాన్ని నీకు అందిస్తాను. నీకు ఏ సమస్య ఉన్నా ఈ అమ్మ దగ్గర ప్రార్థన చేయి. నువ్వు ప్రార్థన చేసినా చేయకపోయినా నేను నిన్ను గమనిస్తూనే ఉంటాను. నేను నిన్ను చూస్తూనే ఉంటాను. నా బిడ్డలకు, నా భక్తులకు ఆశీర్వాదం ఇస్తూనే ఉంటాను. నీ మీద నాకు ఎంతో బాధ్యత ఉంది కాబట్టే, మనసారా నిన్ను నేను భక్తునిగా స్వీకరించాను కాబట్టే ఇప్పుడు నా వాగ్దానాలు నువ్వు వినగలుగుతున్నావు బిడ్డ. నన్ను నమ్మిన నా యొక్క భక్తుల కోరికలు, ప్రార్థనలు, ఆశలు అన్నిటినీ నేను జవరి ఇచ్చే వరాల తల్లిని. నువ్వు నమ్మే ఈ యొక్క వారాహి తల్లి నీకు తల్లిగా నిన్ను ఆదుకుంటాను. నీ జీవితంలో అద్భుతమైన ఆశ్చర్యాలు జరిగే ఒక అద్భుతాలను సృష్టిస్తాను. ఈ అమ్మ మాట నువ్వు నిర్లక్ష్యం చేయకుండా వింటూ ఉన్నావు. అయినా కూడా నాకు ఏది కూడా జరగటం లేదు తల్లి అని నువ్వు బాధపడనవసరం లేదు. ఒక్కసారి నీకు కష్టం వచ్చిందా ఈ తల్లిని మనసులో తలుచుకో. ఈ తల్లి నామాన్ని ఒక్కసారి జపించుకో. నీ కష్టం ఎంతదైనా సరే అందుకు పరిష్కారం దొరుకుతుంది. అసలు కష్టమే రాకుండా చేయొచ్చు కదా తల్లి అనే ఒక ప్రశ్న కూడా నన్ను చాలాసార్లే అడుగుతూ ఉంటావు కదా. కష్టాలు లేకుండా మనిషి జీవితం నడుస్తుందా చెప్పు? ఒడిదుడుకులు లేకుండా జీవితాన్ని ఎవరైనా సాగించగలరా? అన్నీ కలగలిపితేనే జీవితం. ఈ మనిషి జీవితం ఎంతో అద్భుతమైనది. దాన్ని నువ్వు ఆస్వాదిస్తూ ప్రశాంతంగా ఆనందంగా జీవించాలి. మనిషి చాలా విచిత్రమైన వాడు బిడ్డ. నీటిలో మునిగితే నీళ్ళది తప్పంటారు, రాయి తగిలితే రాయిదే తప్పంటారు. ఏమీ చేయకుండా కూర్చొని తింటున్నవాడు కూడా తప్పు తనది కాదు, తనను పుట్టించిన దేవుడిది అని, తలరాత రాసిన వాడిది అని తప్పు పడుతూ ఉంటారు. ఇది ఎంతమాత్రం న్యాయం? అలా ఎప్పుడు కూడా ఈ వారాహి భక్తులు అనుకోకూడదు. భగవంతుడు నిన్ను సృష్టించింది జీవితం ఏదో ఒక సాధించు అని. ఆ సాధించగలిగే శక్తి కూడా నీకు ఇచ్చిన తర్వాత నువ్వు ఏ ప్రయత్నము చేయకుండా ఉంటే ఎలా? ఏది చేయకుండా కారణం వాళ్ళ మీద వీళ్ళ మీద ఎప్పుడూ వేయకు. నీ వంతు ప్రయత్నం అనేది చేస్తూ ఉండు. ఓటమిలైనా ఎదుర్కొని ముందుకు వెళ్తూ ఉండు. తప్పకుండా నీ యొక్క శ్రమకు తగ్గ ఫలితం భగవంతుడు ఇస్తాడు. నువ్వు ఎంత శ్రమించినా, ఎంత కష్టపడినా, ఎంత తాపత్రయపడినా ఏది నీకు దక్కటం లేదు అని, గెలుపు రావటం లేదు, ఏది కోరింది దక్కటం లేదు అని నువ్వు అపోహపడి నిరుత్సాహపడకూడదు. పడిపోవటం లేవటం అనేది నీకు సమయం వచ్చినా నీ సమయాన్ని బట్టే ఉంటుంది. అంటే దేనికైనా కూడా సమయం కలిసి రావాలి కదా, టైం రావాలి బిడ్డ.
అప్పుడే కొత్త యుద్ధాలు మొదలవ్వటమా లేదా ముగింపు అవడమా జరుగుతూ ఉంటుంది. నీ యొక్క కష్ట నష్టాలు నీ యొక్క జీవితం అనే ఒక కథలో భాగాలే అని గుర్తుంచుకో. అన్నిటినీ దాటి నీ వ్యక్తిత్వాన్ని స్థిరంగా నిర్మించుకో. ఏం జరిగినా కూడా తట్టుకొని నిలబడగలిగే నిన్ను నువ్వు తయారు చేసుకునే ధైర్యాన్ని నువ్వు నెలకొల్పుకోవాలి. మనిషి శరీరాన్ని ధరించినప్పుడు సాక్షాత్ భగవంతుడైనా సరే బాధలను అనుభవించి తీరాల్సిందే కదా. అందుకు ఉదాహరణ రాముడి జీవితమే, సీతమ్మ తల్లే. రాముడు, సీత అందరూ కూడా కష్టాలు అనుభవించిన వాళ్ళే. భగవంతులైనా కూడా మనిషి అన్న తర్వాత కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి. వాటిని దాటుకుని ముందుకు వెళ్తూ ఉండాలి. కాలం ఇచ్చిన ఈ యొక్క పంచభూతాలు ఇచ్చిన సవాళ్ళను ఎదుర్కొని ముందుకు వెళ్ళాలి. అందుకే దృష్టి బాధలపై ఉంచకుండా నీ యొక్క సమస్యల పరిష్కారాలపై ఉంచు. తప్పకుండా నువ్వు ఆనందంగా జీవించగలవు. ఈ రోజు మంచిది, రేపు మంచిది అని తలిచి సమయాన్ని వృధా చేయవద్దు. ఎప్పుడైతే నువ్వు ఒక పని ప్రారంభించాలి అనుకుంటావో అదే మంచి సమయాన్ని గుర్తుంచుకో. అదే మంచి కాలమని నిర్ణయించుకో. ఆ పని అప్పుడే చెయ్యాలి అని ప్రయత్నించు. అప్పుడే నీకు మంచి కాలం వస్తుంది. రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దామని వాయిదాలు మాత్రం వేయవద్దు. అది ఎప్పటికీ మంచిది కాదు. మంచి చెడులు చూడటం కన్నా లక్ష్య సాధనలో మంచి కనబడుతుంది అని గ్రహించు. ఇక నీ సంతోషం నీ చేతుల్లోనే ఉంటుంది. ఎదుటి వారిలో నీ సంతోషాన్ని ఎదుర్కొంటే ఎలా దొరుకుతుంది? అది కేవలం తాత్కాలికమే. ఎవరు ఎవరికీ శాశ్వతం కాదు. నీలో నువ్వు వెతుక్కునే సంతోషం మాత్రం శాశ్వతం. నీకు ఎవరి దగ్గరైనా దూరమైనా నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. అన్నీ కూడా నీ జీవితంలో భగవంతుడు కల్పించిన భాగాలే. నువ్వు చేసే మంచి అందరూ స్వీకరించడం లేదని బాధపడనవసరం లేదు, చింతించనవసరం లేదు. నీ పని నువ్వు చెయ్యి. అర్హత అవసరం ఉన్నవాళ్ళు స్వీకరిస్తారు, లేని వాళ్ళు తప్పుకుంటారు. అంతేకాని వాళ్ళు తీసుకోలేదు అని నువ్వు బాధపడుతూ కూర్చుంటే ఎలా? ఎంత శ్రమించినా నాకు ఏది అందటం లేదు అనే ఒక నీ ప్రశ్నకు సమాధానం ఇస్తాను బిడ్డ. సమయం నీది కానప్పుడు కొంచెం ఓర్చుకోవాలి. సమయం నీది అయినప్పుడు అన్నీ నీకు దక్కుతాయి. అదే నీ సమయం విలువని తెలియచేస్తుంది కూడా. ఎంత ఓర్చుకుంటే నువ్వు అంత గొప్ప స్థానానికి చేరుకుంటావు. నీకు ఒక విషయం ఆలస్యంగా దొరుకుతుంది, ఇంకా రాలేదు అని ఎంతో ఎదురు చూసి చూసి చాలా కాలం తర్వాత దొరికినప్పుడు అది నీకు శాశ్వతమని గుర్తుంచుకో. నువ్వు కోరగానే అది దక్కింది అంటే అది చాలా సులభంగా చేజారిపోవచ్చు అని కూడా గుర్తుంచుకో. కాబట్టి కష్టపడితే నీకు శాశ్వత సంతోషం ఉంటుంది. కష్టం కూడా ఎప్పుడు కూడా ఓడిపోదు. సంతోషం రాకా మానదు. కష్టాలను ధైర్యంగా ఎదుర్కో, బాధలను ఓపిగ్గా ఓర్చుకో. సంతోషాలు నిన్ను వెతుక్కుంటూ తప్పకుండా వస్తాయి. ఇదే ఒక భగవంతుని నీతి కూడా.
అలసిపోయి ఆగిపోవాలి అనుకున్నప్పుడల్లా ఇంకొక అడుగు ముందుకు వేసి ధైర్యం తెచ్చుకో. భయం అనే నీలో ఉన్న భయం దూరం అయిపోతుంది. భయం బందీని చేస్తే ధైర్యం దారి చూపిస్తుంది. కాబట్టి నీలో ఉన్న ఏదో చిన్న భయం కూడా దూరం చేసుకో. అసలు ఈ వారాహి అమ్మని కొలిచిన వారికి భయం అనేదే ఉండదు, ఉండకూడదు కూడా. ఎందుకంటే ఈ తల్లి ఎప్పుడు కూడా భయాన్ని దూరం చేస్తుంది కాబట్టి. శత్రువుల్ని దూరం చేస్తాను బిడ్డ, నీ శత్రువులు కూడా నీకు మిత్రులయ్యే యోగాన్ని కల్పిస్తాను. అలాంటిది ఈ వారాహి భక్తులైన ఎవరికి కూడా భయం అన్న మాటే ఉండకూడదు. ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. మనిషి బలానికి బలహీనతకు కారణం బంధం. ఆ బంధం అనేది ఒక్కొక్కసారి నీకు సంతోషాన్ని ఇస్తుంది, బాధను కలిగిస్తుంది. బంధం శాశ్వతం కాదని నువ్వు తెలుసుకుంటే ఇంత ఆరాటం ఎందుకు? బంధం కోసం ఆరాటపడి అలసిపోవటం ఎందుకు? ఆ బంధం తిరిగి రాలేదని నువ్వు కలవరపడటం ఎందుకు? వచ్చింది మళ్ళీ దూరం అవుతుందా అని ఆందోళన పడటం ఎందుకు? ఏది కూడా నీ యొక్క జీవితంలో కొందరు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. నీ అనుకున్న వారు నీతోనే ఉంటారు. నీ వారు కారు అనుకుంటే నువ్వు ఎంత ఉండమన్నా ఎంత బ్రతిమిలాడినా ఉండరు. కాబట్టి అలాంటి బంధాలు తక్షణ బంధాల నుండి విముక్తి అయ్యి నీ ప్రశాంతతను నువ్వే సొంతం చేసుకో బిడ్డ. ప్రతిదానికి కూడా నువ్వు అతిగా స్పందించడం, తొందరపడి నిర్ణయం తీసుకోవటం, ఎక్కువ కోప్పడిపోతూ ఉంటావు, ఎక్కువ ప్రేమ చూపిస్తూ ఉంటావు. ఏది కూడా అతి అనేది మంచిది కాదు. ఎక్కువ అనేది అది తక్కువగా ఉండి ఎక్కువైతే మంచిది, కానీ ఎక్కువగా ఉండి అది తగ్గిపోతే తట్టుకోగలవా? ప్రతి విషయంలో కూడా స్థిరంగా ఉండు, స్థిత ప్రజ్ఞతతో జీవించు. అతిగా సంతోషపడటం, అతిగా బాధపడటం రెండూ కూడా ప్రమాదమే. ఈ రెండింటినీ కూడా సమపాలలో నువ్వు స్వీకరించినప్పుడే నీకు ఆనందం అనేది శాశ్వతమవుతుంది. కారణం లేని కోపం ఎప్పుడు కూడా ఆరోగ్యానికే కాదు, నీ జీవితానికి కూడా మంచిది కాదమ్మా. ముఖ్యంగా నీలో ఉన్న ఆ కోపం అనే శత్రువుని తొలగించు. కోపాన్ని తగ్గించుకున్నప్పుడే ఈ యొక్క శక్తి స్వరూపిణి నీకు ఆశీర్వదిస్తాను. ఎందుకంటే ఈ వారాహియే కోపంలో ఉంటాను. ఎందుకు? నా భక్తులైన భక్తులందరి కోపాన్ని నేను స్వీకరించి మీకు ప్రశాంతతని కలిగించాలనే కదా. అలాంటిది నీలో కోపం ఉండొచ్చా? ఉండకూడదు బిడ్డ. కోపాన్ని తగ్గించుకో. ఇక నీ జీవితం సంతోషంగా నువ్వు ఏదైతే సాధించాలి అనుకుంటున్నావో ఈ తల్లి ఆశీర్వాదంతో తప్పకుండా సాధిస్తావు. ఎందుకంటే నీ సంతోషం నా సంతోషం కాబట్టి. నా భక్తులు సంతోషపడితే ఈ వారాహి ఎప్పుడు కూడా ఆనందపడతాను కాబట్టి. అర్థమైంది కదా? ఈ అమ్మ ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.